అదే అండి, ఇందాక జీన్స్ డ్రాయర్ అయితే చూపించాను కదా, ఓకేనా. అది దానికోసం అని చెప్పి వెళ్ళాను, అది తీయడానికి లోపల ఉన్నాయన్నమాట. సో ఇదిగోండి, ఇది జీన్స్ డ్రాయర్కి ఈ టాప్ చిన్నదైపోయింది అనమాట, అంటే ఇప్పుడు సరిపోద్ది. ఇదిగో చూడండి ఎంత బాగుందో. అందుకే నేను గుర్తుగా ఈ జీన్స్ డ్రాయర్ అయితే తీసుకొచ్చాను. అంటే ఇప్పుడు వేయకపోయినా క్రిస్మస్ ఉంది, తన బర్త్డే ఎప్పుడో కదండి, ఫిబ్రవరియే కదా. సో ఇంకా ఇలాగ ఉంటుంది కదా, ఇలాగైతే ఉంటుంది అన్నట్టు తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది ఈ కాం కాంబినేషను. ఎలా పట్టుకోవాలో తెలియట్లేదు, ఇలాగైతే పట్టుకోవచ్చు అనమాట. మీకు కనిపించదు. ఇదిగోండి ఇలాగ బ్లూ జీన్స్, ఇది బ్లూ టాపు, ఇలాగైతే ఉంటుంది. మరి కనిపిస్తుందో లేదో తెలియట్లేదు. సరే కనిపించకపోతే పర్వాలేదులేండి, మళ్ళీ ఇంకో వీడియో అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇలాగా ఇదొక పేరు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది చూడండి స్కర్ట్. ఇది మా అక్క వాళ్ళు ఫస్ట్ టైము ఫస్ట్ టైం కాదు సెకండ్ టైము మా ఇంటికి వచ్చారు ఒకసారి. వస్తే జీవీ మాల్కి వెళ్ళామన్నమాట. వెళ్తే ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ బట్టలు బాగుంటాయి, కాస్ట్ తక్కువ ఉంటాయి అని చెప్పి, క్వాలిటీ బాగుంటాయి, క్వాలిటీని బట్టే రేటు ఉంటాయి అని చెప్పి వెళ్ళాము. అయితే పాపకి మా అక్కలు బా బాబుది బర్త్డే ఉంటే బాబుకి షాపింగ్ చేసామన్నమాట. చేస్తే ఇదిగోండి ఇది ఇలాగ వస్తుంది. ఇది తీసుకుంది అక్కే తీసుకుంది. ఇది కూడా ఇది అప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ అంతా పడింది. అక్కే తీసుకుంది అనమాట. మోడల్దే టాప్ వస్తుంది ఇలాగా టాపు. ఇంకెందుకులే మిడ్డీయే కదా, ఇలా చూపిస్తాను. అది మిడ్డీను అది పట్టుకోవడం కుదరట్లేదు హ్యాండ్ ఇలాగా అయితే ఇది తీసుకుందనమాట. నేను ఏం చేశానంటే కరెక్ట్ సైజు ఉన్నింది, కరెక్ట్ దాని కరెక్ట్ సైజు ఉన్నింది. అంటే నేను అన్నాను అక్క కరెక్ట్ సైజ్ ఎందుకులే, నేను ఎప్పుడు కరెక్ట్ సైజే కొంటానండి బట్టలు. కానీ నేను ఈసారి ఏమనుకున్నా అంటే అక్క కరెక్ట్ సైజ్ ఎందుకులే, క్రిస్మస్ అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా, ఇంకా మూడు నాలుగు నెలలే ఉంది కదా. వాళ్ళు దసరా ఆగస్టులో వచ్చారండి, ఆగస్టు నైన్త్ ఎప్పుడో వచ్చారు, ఎయిట్ ఎప్పుడో వచ్చారు. September October November December four మంత్సే కదా, అప్పుడు ఉంటుందిలే, అప్పటికి ఎదిగినా ఎదగకపోయినా అప్పుడు వేస్తాను అనేసి తీసుకున్నా. తీరా తీసుకున్న తర్వాత తెలిసింది లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా ఇదే కలర్ అనేసి. సరేలే ఉంటుంది అన్నట్టు ఇంకా తీసుకున్నాను. వేయలేదండి, పెద్దది తీసుకున్నా, పెద్ద సైజే తీసుకున్నా. యాక్చువల్గా తన సైజు ఒక్క నిమిషం ఆగండి, దీని మీద ఉంటుంది సైజు. ఇది ట్వంటీ ఫోరు, అలాగే ట్వంటీ టూ ఉంది. ట్వంటీ టూ అయితే అప్పుడు కరెక్ట్ సరిపోద్ది, ఇప్పుడు వాడేయచ్చు అనమాట. నేను ప్లాన్ కింద తీసుకున్నా, అమ్మో ట్వంటీ టూ వద్దు ట్వంటీ ఫోర్ ఇవ్వండి అని చెప్పి అడిగి మరీ తీసుకున్నాను అనమాట. ఇది ఒకట, ఇది మా అక్కే తీసుకుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది ఇది మా అక్కల అమ్మాయికి షాపింగ్ చేశా. అంటే ఎప్పుడు మా పాపకి ఏదో ఒకటి కొంటానే ఉంటుంది అనేసి ఆ పాప మా మా పాపది ఈ కలర్ ఫ్రాక్ ఈ కలర్ ఫ్రాక్ ఉంటే సో మమ్మీ నాకు అంశుది ఫ్రాక్ తీసుకురా అని చెప్పి అడిగిందనమాట. సో ఇంకా నేను తీసుకెళ్ళాను, వేసుకుంది. అందుకని చెప్పి నేను ఇక్కడే కదా జీవి మాల్లోనే తీసుకున్నాను కదా, అందుకని చెప్పి నేను ఏం చేశానంటే తన బర్త్డేకి కూడా తనకి అలాంటి ఫ్రాక్ తీసుకెళ్దామని చెప్పి తీసుకెళ్ళాను. తీసుకుందామని వెళ్ళాను. వెళ్తే అది తీసుకున్నాను, టూ థౌజండ్లో పెట్టి తీసుకుంటే మా అక్క నాకు తిరిగి మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చింది. మా జహీకే కాదు అంశుకు కూడా తీసుకో, మీ బావ తీసుకోమన్నాడు, పాప పిల్లకి లేకపోతే ఎలాగ చిన్నపిల్లకి, ఆ పిల్ల అంత చిన్నపిల్లే కదా, చిన్నపిల్ల కానీ పెద్ద పిల్ల కానీ తీసుకో అని చెప్పాను నేను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ మోడల్ స్కర్ట్ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ పడింది, మా అక్క నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చింది. ఇంకా నేను ఏం ఖర్చు పెట్టినట్టు, వాళ్ళే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చారు. ఇంకా సరే, ఇంకా ఏమంటే పరిస్థితులు, మా ఆర్థిక పరిస్థితులు అక్కలు అంతంత మాత్రమే, మాది అంతంత మాత్రమే. కానీ ఏం చేస్తామండి, అలాగే ఒకరికొకరు అక్క చెల్లెలు హెల్ప్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి అనమాట. సో ఇది కూడా నేను ఇంకా క్రిస్మస్కి ఉంటుంది, మధ్యలో ఏం అకేషన్స్ రాలేదండి, అందుకని చెప్పి క్రిస్మస్కి ఉంటుందని చెప్పి ఇంకా అలాగే ఇదిగోండి ట్యాగ్స్తో సహా అలాగే ఉంచాను. ఇంకా ఇది ఇలాగా ఉంచేసాను అనమాట, అందుకనే వాడలేదు. సరే ఉండని అని క్రిస్మస్కి ఇవే వేయబోతాను. ఇంక ఇది ఒకటే చిన్నదిగా ఉంది, ఇదే వేస్తాను. ఇంకా ఫ్రాక్ పెద్దదిగానే ఉంది, ఇంక నాకు తెలిసి నేను అది బర్త్డేకి ఉంచేస్తానేమో అని అనుకుంటున్నాను. మరి ఏం జరుగుద్దో చూద్దాము. ఇదిగోండి ఈ ఫ్రాక్ కూడా అంటే నేను అక్కడ తిరుపతిలో షాపింగ్ వెళ్ళామండి. వెళ్తే ఈ కలర్ భలే నచ్చింది అసలు. ఈ ఫ్రాక్ ఎంత బాగుంది చూడండి అసలు, రిలయన్స్ ట్రెండ్స్లోదే బాగుంది, మోడల్ నచ్చింది. ఈ కలర్ రేర్ కలర్ కదా, ఈ కలర్ దొరకదు. మరి మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో తెలీదు. సో నేను పెద్ద సైజే తీసుకున్నాను, త్రీ టు ఫోర్ ఇయర్స్ తీసుకున్నాను. మా పాప అప్పుడు టూ ఇయర్స్. ఇదిగోండి ట్యాగ్ కూడా అలాగే ఉంది, తీయలేదు అసలు. ఫ్రాక్ కూడా అలాగే ఉంది. థర్టీన్ హండ్రెడ్ పడింది ఇది కూడా. ఇంకా అందుకని చెప్పి తీసుకున్నాను. ఎదిగే పిల్లలు కదండి, అంటే ఒకేసారి తీసుకుంటే బాగోదు, ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసి పెట్టి ఇంకా అలా పెడితేనే మనకి ఇంకా ఏదన్నా అకేషన్స్కి పెట్టడానికి ఉంటుంది అనమాట. ఇంకా ఓకే అండి, thank you. ఇంకా ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాను అనమాట. Thank you అండి, thank you for watching. ఇవన్నీ సదిరేసుకోవాలి, ఇంకా సదిరేసుకునే లోపు మా పాప వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, thank you అండి, thank you for watching, bye. Okay, ఇంకో లాస్ట్ విషయం, ఇంకో విషయం చెప్పలేదు కదా, నేను షాపింగ్ చేసినందుకు ఇదైతే గిఫ్ట్ ఇచ్చారు మాకు. ఈ ఈరోజు జీవి మాల్లో షాపింగ్ చేసినందుకు ఇడ్లీ పాత్ర అయితే ఇచ్చారనమాట. టెన్ థౌజండ్ షాపింగ్ చేస్తే స్టీల్ ఇడ్లీ పాత్ర చాలా బాగుంది, నీట్గా ఉంది. అయితే ఉంటుంది కదా స్టీల్ది, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది. మూడు పే మూడు రేకులు వచ్చినాయి. ఒక నిమిషం చూపిస్తాను ఆగండి. ఇది కూడా ఇదిగో ఇలాగైతే వచ్చింది.
ఇదిగోండి మూడు రేకులు అయితే వచ్చినాయి అన్నమాట. ఇలాగా స్ట్రాంగ్గా ఉందండి, చాలా గట్టిగా ఉంది స్టీల్ది. సరేలే ఎప్పటికైనా ఉంటుంది కదా, ఇప్పుడు కాకుండా స్టీల్ ఏం పాడవ్వండి. తడి తగిలితే చిలుము పడిపోతామేమో కానీ తడి తగలకుండా ఇలాగ దాసామంటే చాలా ఉంటుంది. అంతెందుకండి, మా అమ్మ కూడా సామాన్లు కొనేది కొనేది ఒక్కోటి ఒక్కోటి కొని అలా దాచి పెట్టేది. మా అక్కల పెళ్ళిళ్ళకి ఇచ్చింది తెలుసా. అందుకనే ఇక మా పిల్లల పెళ్ళికి ఇవ్వాలని నేను చెప్పను, కానీ ఉంటుంది కదండి, అందుకని చెప్పి అనమాట. ఇంకా ఈ వ్లాగ్స్, ఈ షా క్రిస్మస్ షాపింగ్ వ్లాగ్ అనేది నేను ఇంకా టూ పార్ట్స్గా అయితే చేయాలన్నమాట, ఎందుకంటే లాంగ్ లెంత్ వీడియో అయిపోతుంది కదా అందుకని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్ అందరికీ. Thank you for watching. Please అండి కొద్దిగా సపోర్ట్ చేయండి మాలాంటి కొత్త న్యూ యూట్యూబర్స్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే ఇంకా నేను దాసేస్తాను, అంతేనండి, ఇంకెంతటితో అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి, thank you for watching, bye అండి అందరికీ. నేను చదివేసుకోవాలన్నమాట.